నమస్తే, KTV NEWS కి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానంపై కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి చేసిన వ్యాఖ్యలు గర్హనీయమని బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి గాలి హరిప్రసాద్ అన్నారు. ఈ మేరకు వేంపల్లిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రపంచంలోని అతిపెద్ద ఆధ్యాత్మిక కేంద్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం వారు వారి నిధులతో దళితవాడల్లో ఆలయాలు నిర్మిస్తామంటే షర్మిలారెడ్డి విమర్శించడం శోచనీయమన్నారు. టీటీడీకి హిందూ సమాజానికి బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. ఇవాళ ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం వారు అక్కడికి వచ్చేటువంటి భక్తుల ద్వారా వచ్చినటువంటి ముడుపులు కానుకలతో పాటు శ్రీవాణి నిధులను దళితవాడల్లో ఆలయాలు నిర్మిస్తామని చెప్పి ప్రకటిస్తే దానిని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు అదేదో చేయరాని ఘోరంగా భావిస్తూ ఆమె ఈ యొక్క నిర్ణయాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము, ఇలాంటి కార్యక్రమాలు చేయకూడదని చెప్పి ఆమె అనడం అనేది హిందువుల మనోభావాలను గాయపరిచేలా ఆమె మాట్లాడినటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో వా యొక్క మాటలను ఆమె వెనక్కి తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున వారికి సూచిస్తా ఉన్నా. ఏదైతే ఈ దేశంలో అరవై సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీ ప్రజలను కులాల పేరుతో, మతాల పేరుతో, వర్గాల పేరుతో విభజించి అందరి మధ్య చిచ్చు పెట్టి ఇవాళ అధికారానికి దూరం అయ్యి వాళ్ళు మా యొక్క ఉనికిని చాటుకోవాలనేటువంటి తపనతో ఈ యొక్క ప్రేలాపనలు చేస్తున్నారు తప్ప ఈ దేశంలో ఉన్నటువంటి హిందువుల మీద కాంగ్రెస్ పార్టీకి ఏ యొక్క రోజు కూడా వారికి గౌరవం లేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మీరు రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు అధికారం కోల్పోయి ఇవాళ ఏది చిన్న కారణం దొరుకుతుంది, ఏ విధంగా భారతీయ జనతా పార్టీ మీద బురద జల్లాలా అని చెప్పి మీరు చేస్తున్నారు, ప్రయత్నం చేస్తున్నారు. ఏదైతే మీరు ఎంతగా బురద జల్లుతారో అంతగా కమలం వికసిస్తుంది. కాబట్టి మీకు నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మరి గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు వారి హయాంలో హిందువుల ఆలయాలు ఆస్తులు ధ్వంసమైనప్పుడు మీరు ఏనాడైనా ప్రశ్నించారా అని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నా. అదేవిధంగా మీ భర్త గారు కావచ్చు మత ప్రచారకులు, ఆయన చేసేటువంటి కార్యక్రమాల్లో అక్కడ ఉన్నటువంటి చర్చిలలో వచ్చేటువంటి వారు వారు ఇచ్చేటువంటి దశమ భాగాలను మీరు ఏమైనా ఏనాడైనా కూడా దళితవాడల్లో మౌలిక వసతులకు కల్పనకు మీరు కృషి చేశారా అని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నా. మీరు చర్చిలే నిర్మించారు కానీ మౌలిక వసతుల కోసం ఏనాడైనా మీరు ప్రయత్నం చేశారా అని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతానా. ఇవాళ మీరు కేవలము విమర్శ అంటే ఏ విధంగా ఉండాలంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి వైఫల్యాలు ఏదైనా ఉంటే మీరు ప్రతిపక్ష పాత్ర కాబట్టి మీరు ఎత్తి చూపాల్సిన అవసరం ఉంది. అంతేగాని ఒక మతం ఆధారంగా చేసుకొని మరొక మతాన్ని మీరు కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేయడము ఎంతవరకు సమంజసం షర్మిలారెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా కూడా హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా చేసి మీరు చేసినటువంటి ఈ వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని హిందూ సమాజానికి మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున షర్మిలారెడ్డి గారికి చెప్తా ఉన్నాం.